So welcome back to Karthik Bio Academy YouTube channel. అయితే ఇక్కడ చూస్తున్నటువంటి యాక్చువల్గా ఇది ఏపీ DSC వారికి జువాలజీ టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి పెరిప్లానెటా అమెరికానా అంటే బొద్దింక గురించి ఇవ్వటం జరిగింది. మరి దీంట్లో అంశాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఖచ్చితంగా నాకు బోర్డు అనేది అవసరమే. ప్రస్తుతానికి బోర్డు అందుబాటులో లేదు కాబట్టి ఎట్టైనా మీకు జూన్ ఎనిమిది ఏడు తారీఖు నుంచి ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తాను బోర్డు మీద. జస్ట్ ఇంట్రడక్షన్ ఇద్దామని ఒక త్రీ ఫైవ్ మినిట్స్ వీడియో అయితే ఉంది, ఇది ఒకసారి గమనించండి. యాక్చువల్గా ఇటువంటి లెసన్స్ అనేవి మనకి ఎఫెక్టివ్గా బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తే మరొకసారి మీరు టెక్స్ట్ బుక్ చదవడానికి అవకాశం లేకుండా నేను చెప్తాను, చాలా గుర్తుండిపోయే విధంగా చెప్తాను. అయితే ప్రస్తుతానికి మనం జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ మీకు చెప్పడానికి అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ చూడండి, పెరిప్లానెటా అమెరికానా అంటే బొద్దింక. ఇక్కడ మనకి ఈ లెసన్ చెప్పేటప్పుడు ఒక శాస్త్రవేత్త గురించి మనం చెప్పుకోవాలి. విలియం కిర్బీ అని చెప్పేసి శాస్త్రవేత్త. ఇతను కీటక శాస్త్రానికి స్థాపకుడు. అంటే కీటక శాస్త్ర స్థాపకుడు ఎవరంటే విలియం కిర్బీ. కీటక శాస్త్రంలో ఎనలేని సేవలు అందించారు ఇతను విలియం కిర్బీ. సో ప్రస్తుతానికి బొద్దింక యొక్క వర్గీకరణ చూద్దాము జనరల్గా అయితే. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ పెరిప్లానెటా అమెరికానా గురించి ఇచ్చాడు కాబట్టి ఖచ్చితంగా మనం ఈ యొక్క క్లాసిఫికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇక్కడ వర్గీకరణ చూస్తే వర్గం అనేది ఆర్థ్రోపోడా, విభాగం ఇన్సెక్టా, క్రమం ఆర్థోప్టెరా, కుటుంబం బ్లాటిడే, జాతి పెరిప్లానెటా, ప్రజాతి వచ్చేసి అమెరికానా. ఇది క్లాసిఫికేషన్. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది కొత్త టాపిక్ కాబట్టి ఈ వర్గీకరణలో ఒక ఆర్డర్లో పేర్చండి అని చెప్పొచ్చు. మరి వర్గం ఏంటని అడగొచ్చు, విభాగం ఏంటని అడగొచ్చు, కుటుంబం ఏంటని అడగొచ్చు. కాబట్టి ఒకసారి మీరు వర్గం ఆర్థ్రోపోడా, విభాగం వచ్చేసి ఇన్సెక్టా, ఆర్డర్ ఆర్థోప్టెరా, ఫ్యామిలీ వచ్చేసి మనకి Blattidae, species genus species Periplaneta americana. Okay, ఇక్కడ పైన ప్రజాతి పెరిప్లానెటా, జాతి అమెరికానా అవుతుంది. ఇక్కడ కొంచెం మిస్టేక్ పడింది అనమాట, చూసుకోండి. ముందు ప్రజాతి తర్వాత కదా జాతి, కాబట్టి జాతి అమెరికానా, ప్రజాతి వచ్చేసి పెరిప్లానెటా అవుతుంది, గమనించండి. మరి కీటకాల అధ్యయనాన్ని ఏమంటాము? ఇన్సెక్టే కదా. యాక్చువల్గా బొద్దింక అనేది ఒక ఇన్సెక్ట్ కదా, ఆర్థ్రోపోడా వర్గానికి చెందింది కాబట్టి కీటకాల అధ్యయనాన్ని మనం ఎంటమాలజీ అని చెప్తాం, తెలుసు. మరి ఇన్సెక్ట్స్ ఎలా ఉంటాయి? ఇన్సెక్ట్స్కి ఖచ్చితంగా మనకి త్రీ టాగ్మాస్ ఉంటాయి. అంటే బాడీలో తన బాడీ మూడు ఖండితాలుగా ఉండి పరభాగం ఎక్కువ ఖండితాన్ని కలిగి ఉంటుంది. అంటే పరభాగం అనేది అంటే మూడు ఖండితాల్లో పరభాగాన్ని మనం టాగ్మా అని చెప్తాం. కాబట్టి ఏదైనా ఒక ఇన్సెక్ట్ బాడీలో త్రీ డివిజన్స్ ఉంటాయి సింపుల్గా చెప్పాలంటే. ఓకే, దాన్ని మనం ఆ డివిజన్స్ని మనం టాగ్మా అని చెప్పొచ్చు. తర్వాత మనకి మూడు జతల కాళ్ళు అనేవి ఉంటాయి కీటకాలకి. సో అలా ఒకసారి చెప్తాను చూడండి. ఇక్కడ కీటకాలకి టాగ్మా అంటే ఏంటి? ఈ టాగ్మా అంటే యాక్చువల్గా డివిజన్ అన్నమాట. మీకు అర్థం కావడానికి చెప్తున్నా, ఒకసారి ఆగండి, ఒకసారి చూడండి. ట్యాగ్మా అంటే యాక్చువల్గా ఇక్కడ ఎక్కడ ఇచ్చాడు, ఒకసారి రిఫ్రెష్ చేస్తున్నాను చూడండి, ఒక్క నిమిషం.
ఓకే, టాగ్మా అంటే మనకి బాడీలో ఉన్నటువంటి డివిజన్స్ అన్నమాట, ఖండితాలు అని అర్థము. మూడు జతల కాళ్ళు ఉంటాయి, కీటకాల దేహంలో మూడు టాగ్మాస్ ఉంటాయి. ఓకే, గుర్తుపెట్టుకోండి. తర్వాత చూడండి, బొద్దింక గురించి ఏమైనా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ క్రింది వానిలో బొద్దింకకు సంబంధించి సరైనది ఏంటి, సరికానిది ఏంటి అడగవచ్చు అనమాట. ఓకే, అదొకసారి చూసుకోండి. దీంట్లో మనకి బొద్దింక గురించి చెప్పాలంటే తేలికగా లభించే కీటకం ఏంటి? బొద్దింక. అంటే ఇక్కడ మనకి తేలికగా లభించే కీటకం ఏంటి, ఇన్సెక్ట్ ఏంటి? యాక్చువల్గా బొద్దింక. ఇక్కడ త్రీ టాగ్మాస్ గురించి చెప్తాను చూడండి. ఇప్పుడు కీటకంలో మూడు ఖండితాలు ఉన్నాయనుకోండి, దాంట్లో మూడో ఖండితాన్ని మనం టాగ్మా అంటాము, దీన్ని ఉదరమ కూడా అనొచ్చు. కాబట్టి కీటకాలు అనేవి మూడు టాగ్మాల్ని కలిగి ఉంటాయి. మరి టాగ్మా అంటే ఉదరం అని చెప్పొచ్చు, లేదా ఇన్సెక్ట్లో ఉన్నటువంటి మూడు భాగాలలో పరభాగం ఏంటంటే మనకి టాగ్మా. కాబట్టి కీటకాలు అనేవి మూడు టాగ్మాలని మూడు జతల కాళ్ళని కలిగి ఉంటాయి. మరి బొద్దింక గురించి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడిగేటప్పుడు ఇది తేలికగా లభించే కీటకం అని సింపుల్గా చెప్పొచ్చు. అదేవిధంగా బొద్దింక దీని యొక్క బాడీ అనేది పెద్దదిగా ఉండటం వల్ల దీని డిసెక్షన్కి అంటే విచ్ఛేదనకి ప్రదర్శనకి అనువుగా ఉంటుందన్నమాట ఇది. ఓకే, ఇది సాధారణమైనటువంటి ఒక పెస్ట్ అనమాట. బొద్దింక అనేది అతి సాధారణమైన ఒక చీడ. యాక్చువల్గా ఇది బొద్దింక ఏం చేస్తుంది, ఆహార పదార్థాలని కొంచెం పాయిజన్ చేస్తుంది. ఇది ఆహార పదార్థాల మీద ఉండటం వల్ల ఎటువంటి వ్యాధులు వస్తాయంటే బ్యాక్టీరియల్ వ్యాధులు వస్తాయి అన్నమాట. ఓకేనా. తర్వాత ఇంకా ఏంటి మనం సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక చూడండి, ఇండియాలో ఉన్నటువంటి రెండు రెండు జాతులు ఉంటాయి అన్నమాట. బొద్దింకలో మన సాధారణంగా ఇండియాలో రెండు జాతులు ఉంటాయి. ఒకటి ఏంటంటే బ్లాటా ఓరియంటాలసిస్, బ్లాటా ఓరియంటాలసిస్ అనేది ఒకటి, పెరిప్లానెటా అమెరికానా రెండు జా ఇవి ఒక జాతి. బ్లాటా ఓరియంటాలసిస్ ఒకటి, పెరిప్లానెటా అమెరికానా, ఇవి రెండు కూడా మనకి ఇండియాలో ఉంటాయి. యాక్చువల్గా పెరిప్లానెటా అమెరికా అనేటువంటి ఎక్కడ ఉండేదంటే అమెరికా ప్రాంతానికి చెందింది ఇది. తర్వాత ఇది వరల్డ్ వైడ్గా విస్తరించింది. కాబట్టి ఇండియాలో ఉన్నటువంటి రెండు జాతులు ఏంటి, బ్లాటా ఓరియంటాలిసిస్ ఒకటి, పెరిప్లానెటా అమెరికానా. ఈ వీడియో యాక్చువల్గా బోర్డు మీద చెప్పాలి మనం, జస్ట్ మీకు ఇంట్రడక్షన్ ఇస్తున్నాను అనమాట. అంటే ఫ్యూచర్లో ఇలా చెప్తామని చెప్పేసి మీకు జస్ట్ ఇంట్ ఇస్తున్నాను. తర్వాత ఏంటంటే మనకి పెరిప్లానెటా అమెరికా అనేది ఉష్ణమండల అమెరికా ప్రాంతం చెందింది. సో ఈ బొద్దింకని ఎవరు ప్రతిపాదించారు లేదా ఎవరు కనుక్కున్నారంటే బర్మిస్టర్ అనేటువంటి శాస్త్రవేత్త కనుక్కోవడం జరిగింది. ఇది నిశాచర జీవి అనమాట. అంటే రాత్రి సమయంలో మాత్రమే ఆహారం కోసం బయటకు వస్తుంది. అదేవిధంగా సర్వ సర్వభక్షకి ఆమ్నివోరస్ అంటే ఏంటి, అన్ని రకాల ఆహార పదార్థాన్ని తీసుకుంటుంది అనమాట. అదేవిధంగా ఇది ఎక్కువ మూమెంట్ అవుతూ ఉంటుంది, పరిగెడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి మనకి ఫస్ట్ ఇయర్ జువాలజీలో పేజీ నెంబర్ మనకి పేజీ నెంబర్ వచ్చేసి మనకి వన్ ఎయిటీ టూలో ఇచ్చారు పెరిప్లానెటా అమెరికానా. దీని గురించి మొత్తం చదవాలంటే మొత్తం అవసరం లేదు, నేను ఒకసారి రిఫర్ చేసి ఏదైతే అవసరం ఉందో ఎగ్జామ్ మనం రాసేది ఎకనామిక్ ఎగ్జామ్ కాదు కాబట్టి జస్ట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఏదో ఉందో అది మీకు ఖచ్చితంగా జూన్ ఎనిమిది ఏడో తారీఖులో మనకి బోర్డు అందుబాటులో వచ్చేస్తుంది కాబట్టి బోర్డు మీద మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ట్రై చేస్తాను అనమాట. ఇది ఏపీ ఉన్నటువంటి డిఎస్సి వారికి, స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ వారికి ఇచ్చినటువంటి సిలబస్ పెరిప్లానెటా అమెరికానా. ఇది చాలా హార్డ్గా ఉంటుందన్నమాట. అంటే అంత డెప్త్గా మనకు అవసరం లేదు. నేను ఒకసారి ఒకటికి రెండు సార్లు రిఫర్ చేసి ఏది ఇంపార్టెంటో అది ఇవ్వడానికి అయితే ప్రయత్నం చేస్తాను. అంటే భవిష్యత్తులో ఇలాంటి క్లాసులు చేస్తానని చెప్పడానికి మరి ఈ చిన్న వీడియో అనమాట. ఒక సిక్స్ ఫైవ్ మినిట్స్ అయితే ఉంటుంది. Okay, thank you.